నల్లగొండ జిల్లా నకిరేకల్లో ఇంట్లోనే స్కానింగ్ మిషన్ ఏర్పాటు చేసుకుని లింగ నిర్ధారణ చేస్తున్న వ్యవహారం ఎట్టకేలకు బయటపడింది. రెండు రోజుల క్రితం సూర్యాపేట జిల్లా మోతే గ్రామానికి చెందిన అనూష అనే మహిళకు స్కానింగ్ తీసి లింగ నిర్ధారణ చేశాడు యాదగిరి. సూర్యాపేట జిల్లా టేకుమట్ల గ్రామానికి చెందిన ఓ ఆర్ఎంపీ అనూషను యాదగిరి ఇంటికి స్కానింగ్ కోసం తీసుకొచ్చాడు. అయితే అనూషకు ఇప్పటికే ఇద్దరు ఆడపిల్లలు, మరోసారి ఆడపిల్ల అని నిర్ధారణ కావడంతో అబార్షన్ కోసం అనూష కుటుంబ సభ్యులు సిద్ధపడ్డారు. ఈ నేపథ్యంలోనే సూర్యాపేటలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో అనూషకు అబార్షన్ చేయడంతో తీవ్ర రక్తస్రావంతో అనూష మృతి చెందింది. అనూష మృతి చెందిన వార్త తెలుసుకున్న స్కానింగ్ చేసిన యాదగిరి పరారీలో ఉన్నాడు. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు.
మామూలుగా ఆయనకి చంటన్న అబ్బాయికి ఫోన్ చేసిన, ఏందిరా మరి ఇల్లు తీసుకొచ్చిన మరి ఇబ్బంది పడుతుంది, తొందరరా తొందరరా అంటే ఈయనే ఉన్న వాళ్ళు ఏం కాదులే అని వీళ్ళు అంటారు. కంప అల్లున్న డాక్టర్లు ఇద్దరు, ముగ్గురు లేడీసులు, ఒక క్లీన్ చేసినామా ఇద్దరు ఆడోళ్ళు, ఏం కాదయ్యా ఏం కాదయ్యా అని నేను అట్నే అట్నే ఉంచాడు. శనాసేపటికి మళ్ళీ వాళ్ళ చక్కన వాళ్ళే అంబులెన్స్ పిలిపించారు, వాళ్ళే తీసుకుపోయి అంబులెన్స్ ఎక్కించారు. ఏ హాస్పిటల్కి పోవాలి అని వాళ్ళ మాట్లాడుకొని మళ్ళీ ఈయన పిలిపించి ఈయన నేను మా అత్తయ్య హాస్పిటల్ ఖమ్మం పోయినాం. ఖమ్మం వాళ్ళే తీసుకుపోయారు, హాస్పిటల్ వెళ్తాను మాట్లాడారు. వాళ్ళకి పోయిన పది నిమిషాలకే చచ్చిపోయింది. చచ్చిపోయాగానే ఎప్పుడైతే చచ్చిపోయిందో వీళ్ళిద్దరు ఇక మాకు అవుపల్లే. ఇక నేను అమ్మంటే అన్నీ కొద్దిగా ఇక నాకు పానం బాగలేదు, అంబులెన్స్లు ఎక్కి అట్నే అడ్డం పడి ఇంటికి వచ్చిన.
ఇవాళ ఎవరికి వచ్చాక సూర్యాపేటకి?
అయితే నాకు మా వాళ్ళు అంటారు ఎందుకంటే మన మీడియా వాళ్ళ దాంట్లో వచ్చిందంట ఇరవై ఐదు లక్షలు తీసుకుర్రు అని. అసలు నా పరిస్థితి ఏంది, నేను తీసుకోవటం ఏంది? నిన్న అయ్యాల అడ్డం పడి అయ్యాల పరిస్థితి నేను నేనే చచ్చిపోయేంత పరిస్థితికి వచ్చింది. నేను ఇరవై ఐదు లక్షలు తీసుకోవటం ఏంది? మామూలుగా ఆయనకి చంటన్న అబ్బాయికి ఫోన్ చేసిన, ఏందిరా మరి ఇల్లు తీసుకొచ్చిన మరి ఇబ్బంది పడుతుంది, తొందరరా తొందరరా అంటే ఈయనే ఉన్న వాళ్ళు ఏం కాదులే అని వీళ్ళు అంటారు.
మొత్తానికి అక్రమ స్కానింగ్ సెంటర్ నిర్వాకం మరొకసారి బయటపడింది. అనూష అనే మహిళ మృతికి ఈ అక్రమ స్కానింగ్ సెంటర్ కారణంగా తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, అసలు విషయం ఎప్పుడు వెలుగులోకి వచ్చింది? అనూష కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు?
రాజేశ్వరి, ఇక నల్గొండ జిల్లాలో మెడికల్ మాఫియా రెచ్చిపోతుందని చెప్పొచ్చు. ఓవైపు సూర్యాపేట జిల్లాలో రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ దాడులు నిర్వహిస్తూ కూడా డిఎంహెచ్ఓ కోటాచలాన్ని గత నాలుగు రోజుల నుంచి విచారణ కొనసాగిస్తోంది, అక్రమాలకు పాల్పడ్డారంటూ. అయితే అదే సూర్యాపేట జిల్లాకు సంబంధించిన వ్యక్తుల్ని నల్గొండ జిల్లాలో ఉన్న నకరికల్లో అక్రమంగా అమ్మాయిలని లింగ నిర్ధారణ పరీక్షలు ధృవీకరించేటువంటి మాఫియా అయితే తాజాగా వెలుగులోకి వచ్చింది. అనూష మరణం ఈ ఘటనను తేటతెల్లం చేస్తోంది. గత వారం రోజుల క్రితం కూడా ఇప్పటికే ఇద్దరు ఆడపిల్లలు కలిగి ఉన్నారంటూ ఆ తనకు వైద్యం కోసం ఆర్ఎంపీని సంప్రదించినటువంటి ఆ కుటుంబానికి విగత జీవిగా మారిన పరిస్థితి అనూషను అయితే ఒప్పజెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక ఈ ఘటనకు సంబంధించి నల్గొండ డిఎంహెచ్ఓతో పాటు సూర్యాపేట డిఎంహెచ్ఓ, అదేవిధంగా మెడికల్ కౌన్సిల్ అధికారులు కూడా ఓవైపుకైతే విచారణ కొనసాగిస్తున్నారు. ఇలాంటి అక్రమాలకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపుతామని చెప్పి మెడికల్ సంబంధించినటువంటి ఉన్నతాధికారులు చెప్తున్నప్పటికీ కూడా అమ్మాయిలను ఇంకా లింగ నిర్ధారణ పరీక్షల ద్వారా అణచివేసే ధోరణి అయితే నల్గొండ జిల్లాలో కొనసాగుతుందని చెప్పొచ్చు. ఇక మూడు సార్లు ఇప్పటి వరకు ఆసుపత్రికి తిప్పినటువంటి ఆర్ఎంపీ డాక్టర్ ప్రైవేట్ గా తనకు ఒక వ్యక్తి తెలుసు అంటూ ఇంట్లోనే స్కానింగ్ మిషన్ ఏర్పాటు చేసుకుని లింగ నిర్ధారణ పరీక్షలు చేసేటువంటి యాదగిరి వద్దకు తీసుకెళ్లాడు. తను ఐదు వేల రూపాయలు తీసుకొని అనుషకు మొదటగా లింగ నిర్ధారణ స్కానింగ్ చేసిన అనంతరం కూడా అబార్షన్ చేస్తామని చెప్పారు. ఇక అనధికారిక వైద్యం అబార్షన్ చేయడంతో కూడా తీవ్ర రక్తస్రావమైనటువంటి అనుష ఆ ప్రాణాలు అయితే కోల్పోయిన పరిస్థితి ఉంది. ఈ ఘటన నల్గొండ జిల్లాలో సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఘటనకు సంబంధించి జిల్లా ఉన్నతాధికారులంతా కూడా విచారణ అయితే కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. రాజేశ్వరి.